హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మరొక మంచి వీడియోతో మేము ముందుకైతే వచ్చేసాము. అయితే ఇప్పుడు టైం అయితే రాత్రి 1:30 అవుతుందండి, దాటింది ఆల్రెడీ. అయితే మేమైతే తెల్లవారితే పాపది బర్త్డే అన్నట్టు. సో మేము ఏం చేసినామంటే పాప కొంచెం సర్ప్రైజింగ్, అంటే ఇప్పటివరకు అయితే మేము నిజం చెప్పాలంటే ఏం సర్ప్రైజ్ గిఫ్ట్ అట్లా ఏమి ఇవ్వలేదు. కానీ లాస్ట్ ఇయర్ పాప అడిగింది అన్నట్టు, మమ్మీ నాకు ఏమైనా సర్ప్రైజ్ గిఫ్ట్ ఉందా అని. అయితే లాస్ట్ ఇయర్ నాకు టైఫాయిడ్ ఉండే ఫీవర్, పాప బర్త్డే అప్పుడు ఏం గిఫ్ట్ కొనుక్కొని వచ్చి ప్రిపేర్ చేసే ఓపిక లేకుండా అన్నట్టు హాస్పిటల్లో ఇట్లా అప్పుడే డిశ్చార్జ్ అయ్యి వచ్చి బాగా సిక్ ఉండే అన్నట్టు నేను. అయితే ఈ ఇయర్ అయితే అట్లా మంచి గిఫ్ట్ అయితే ఒకటి ఇద్దాము చిటి తల్లికి అన్నట్టు మేము అనుకున్నాం. తనకి ఇప్పుడు 7+ అన్నట్టు, 7+ ఇయర్స్ కాబట్టి కొన్ని గిఫ్ట్లు అయితే తీసుకొచ్చినాం అన్నట్టు. చిన్న చిన్న వాటినే మేమే గిఫ్ట్ పేపర్స్ తీసుకొచ్చి ప్యాక్ చేసి అన్నీ ఒక బాక్స్లో ఇట్లా పెట్టినాం అన్నట్టు. ప్యాక్ చేసి రేపు చిటి తల్లికి అయితే ఈ బాక్స్ గిఫ్ట్ ఇవ్వబోతున్నాం. తన రియాక్షన్ ఏంటి అంటే తను ఎట్లా ఫీల్ అవుతుంది అనేది కూడా అన్బాక్స్ చేసి ఆ వీడియోని కూడా తీయాలని అనుకున్నా. ఎందుకంటే నాకు ఆ గిఫ్ట్లు ఓపెన్ చేసినప్పుడు తన హ్యాపీనెస్ చూడాలని ఉంది అన్నట్టు. ఆ వీడియో కూడా నెక్స్ట్ అప్లోడ్ చేస్తాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ ఆ వీడియోని కూడా చూడండి తప్పకుండా. ఫుల్ బర్త్డే వ్లాగ్ కూడా వస్తుంది మన ఛానల్లో, తప్పకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ వీడియోలో కలుసుకుందాం.